ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం మే నెల 7వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర చైత్ర బహుళ చతుర్దశి, భౌమ్యవాసరే, మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:36 ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 303. ఈరోజు 303వ రోజు 303వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న శ్రీ రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 26వ రోజు 51వ పద్యాన్ని, 52వ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. 51వ పద్యం. సలలిత రామనామ జపసారమెరుంగను గాషికాపురి నిలయుడగాను మీ చరణ నీరజరేణు మహాప్రభావముందెలియ నహల్యగాను జగతీవరా నీదగు సత్యవాక్యముందలపగ రావణాసురుని తమ్ముడగాను భవద్విలాపముల్ దలచి నుతింపనాతరమే దాశరథి కరుణాపయోనిధి. ఈ 51వ పద్యానికి తాత్పర్యం ఇలా ఉన్నది. ఓ లోకపాలక, ఓ దశరథరామ, నీ పేరును అంటే రామనామం జపించుట వలన కలిగే శక్తి కాశీక్షేత్రంలో నివాసము చేసే విశ్వనాథుడనే మహేశ్వరుడికి తెలుస్తుంది, కానీ నాకు తెలియనా? నీ పాదధూళి యొక్క మహత్యం, మహిమ, ప్రభావము అహల్యాదేవికి తెలుస్తుంది, కానీ నాకెట్లా తెలుస్తుంది? నీ సత్యవాక్కులోని గొప్పతనం తెలుసుకోవటానికి రావణాసురుని తమ్ముడు విభీషణునికి శక్యం, కానీ నాకు సాధ్యమా? నీ లీలలు, నీ సుందర కృత్యాలు నా వంటి వానికి తెలుసుకోవటం కానీ వర్ణించటం కానీ సాధ్యం కాదు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇప్పుడు 52వ పద్యాన్ని పాడుకుని తాత్పర్యములను తెలుసుకుందాం. పాతకులైన మీ కృపకు పాత్రులుగారే తలంచి చూడా, జట్రాతికి గల్గే భావన మరాతికి రాజ్య సుఖంబుగల్గే, దుర్జాతికి పుణ్యమబ్బే గపిజాతి మహత్యమునొందే, గావునన్ దాతవ ఎట్టి వారలకు దాశరథి కరుణాపయోనిధి. ఈ 52వ పద్యానికి తాత్పర్యం ఇలా ఉన్నది. దశరథ రామ, పాపాత్ములైన దోషములు చేసిన వారైనా మీ దయకు పాత్రులైన వారున్నారు. వారి ఉదాహరణలు శిలగా ఉండిన అహల్యాదేవి మీ పాదస్పర్శ చేత నిజరూపం పొంది కృతార్థులైంది. శత్రువర్గంలోని వాడు రాక్షసుడైన విభీషణుడు నీ వలన లంకారాజ్యాన్ని పొందాడు, సుఖించాడు. జటాయు పక్షిరాజుకు నీ వలన, నీ దయ వలన పుణ్యం లభించింది. వనచరులైన సుగ్రీవాదులకు మీ చేత అనుగ్రహంతో గొప్పతనం అబ్బింది. ఈ విశేషాలు చూడగా నీవు ఎక్కువ తక్కువలు పాటించేవాడవు కావు. ఎట్టివారినైనా కోర్కెలు తీర్చే దాతవు. వారెట్టివారికైనా కోర్కెలు తీర్చే నెరవేర్చే దాతవు అని తెలుస్తుంది. అందుచేత నా కోరికలు నెరవేర్చుమా. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.